హలో, నేను మీ Swathi. Welcome back to our channel. అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా. మీ అందరూ కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో అయితే చూస్తుంటే అర్థమైపోయింది కదా, నాగుల పంచమి రోజు ఏం చేసినాం ఏంటిది అండ్ ఎవరు వచ్చిర్రు మా ఇంటికి, అవన్నీ కూడా చూడాలంటే ఫుల్ వీడియో చూడండి. అండ్ నాగుల పంచమి రోజే మేమైతే జూబ్లీహిల్స్ పెద్దమ్మ టెంపుల్కి అయితే వెళ్ళినాం అనమాట, దర్శనం చేసుకుని వద్దామని. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో కానీ ఆషాఢ మాసంలో కానీ అట్లా ఒక్కసారి వెళ్ళేసి వస్తా. సరే, ఇంక ఈరోజు కుదిరింది వెళ్తున్నాను. మరి let's start the show. ఈరోజు అయితే నాగుల పంచమి అని చెప్పినాను కదా. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ఫార్మాలిటీస్ ఉంటాయి, అంటే పద్ధతులు ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్కలాగా పాటిస్తారు కదా. మా ఇంట్లో ఎట్లా పాటిస్తాం ఏంటిది అనేది అయితే ఈ వీడియోలో చెప్తాను. మీరు కూడా ఎవరైనా ఇట్లా చేస్తే కామెంట్ చేయండి, ఎందుకంటే చాలామందికి తెలిసి ఉండదు అనుకుంటున్నా ఈ ప్రాసెస్.
మళ్ళీ పెట్టంటున్నావా? జస్ట్ మళ్ళీ పెట్టిన డేట్
మేమైతే నాగుల పంచమి రోజు ఫస్ట్ పుట్టకు పాలు పోస్తామన్నమాట. ఆవు పాలు, జొన్న పేలాలు, శనగలు అవన్నీ కూడా ఉంటే వేయించుకొని అన్నీ ఒక దగ్గర వేసుకొని తీసుకొని పోతారన్నమాట. సో గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ పుట్టలో పాలు పోసిన తర్వాత కొన్ని పాలు మిగిల్చుకొని ఆ పుట్ట మీద నుంచి ఒక పువ్వుని తీసుకొని ఆ పాలల్లో వేసుకొని రిటర్న్ రావాలి ఇంటికి. అండ్ వచ్చేటప్పుడు ఆ జొన్న పేలాలను కూడా ఇట్లా వేసుకుంటూ వస్తాము. ఆ షార్ట్ కూడా లాస్ట్లో చూపిస్తాను. సో అట్లా ఇంటికి వచ్చిన తర్వాత ఈ ప్రాసెస్ అయితే ఉంటుంది. ఇంటి ఆడబిడ్డ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇట్లా కళ్ళు కడగాలన్నమాట.
3 టైమ్స్ అను. అద్విక్
నోట్లో
పిల్లలకైతే ఆ రోజు స్కూల్ ఉంది. స్కూల్కి వెళ్ళే కంటే ముందే కడగాలన్నమాట. అమ్మ చిన్నప్పటి నుంచి ఏం చెప్తుండే అంటే ఇంట్లో నుంచి వాళ్ళు పనికి బయటకు వెళ్ళే ముందే కళ్ళు కడిగి పంపించాలి బయటికి అనేది అనమాట. సో అందుకని వాళ్ళు స్కూల్కి వెళ్ళక ముందే ఈ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేపిస్తా. ఇంకా మా చెల్లె కొడుకు అయితే వచ్చిండు. సో అక్క చెల్లెలు ఎవరైనా కూడా కళ్ళు కడగచ్చు. సో వానికైతే ఈషా పాప అయితే కడుగుతుందన్నమాట కళ్ళు.
మంచిగా నాకు ఇట్లా దీపం పెట్టి ఇట్లా కన్నయ్యలే కన్నయ్యలే
గాలి వస్తుంది.
రాధా మాధవ గిరిధారి రాధా మురళి అద్విక్ అద్విక్ అందుకే మంగళహారతి.
హారతి మమ్మ చేరి ఇట్లా అనుకో చూపు.
ఈ కళ్ళు కడిగేటువంటి ప్రాసెస్ ఎందుకు అని అంటే, నాకు చిన్నప్పటి నుంచి మా అమ్మ చెప్పిన విషయం ఏంటంటే, కళ్ళకు సంబంధించినవి కానీ ఏదైనా మన బాడీకి సంబంధించిన దోషాలు ఏవున్నా కూడా అన్నీ పోయి మంచిగా ఫ్రెష్గా అయిపోతారంట. సో అన్నింటికీ మంచిదే అనమాట అట్లా కళ్ళు కడుక్కోవడం అని చెప్పేసి మా అమ్మ చెప్తూ ఉండే అనమాట. సో పెద్దగా వేరే విషయం ఏం తెలియదు, ఏదైనా మనం అమ్మ చెప్పింది బాగా ఫాలో అవుతాం కదా. ఇక మా పిన్ని అయితే సేమ్ మా అమ్మ లెక్క, వాళ్ళు వస్తే అస్సలు ఖాళీగా ఉండరనమాట. ఇది అది సర్దుతూ ఉంటారు. నాకేమో అమ్మ వాళ్ళైనా పిన్ని వాళ్ళు అసలు నాకు ఇంటికి ఎవ్వరు వచ్చినా కూడా వాళ్ళతో ఏం చేపియొద్దు, కూర్చోబెట్టి నా పని నేను చేసుకోవాలి అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే నార్మల్గా ఇంట్లో రోజు మనమే చేసుకుంటాము, వాళ్ళు వచ్చే రోజు వాళ్ళతో చేయించడం అనేది నాకు అంత ఇష్టం ఉండదు అనమాట. సో అందుకని వాళ్ళకి ఎంత వద్దని చెప్పినా కూడా ఇట్లా వినకుండా చేస్తూ ఉంటారు. సో అట్లా మొత్తానికైతే నాగుల పంచమి formality అయితే కంప్లీట్ చేసుకున్నాము. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయినారు. ఇంకా మేము జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి టెంపుల్కి అయితే బయలుదేరబోతున్నాం అనమాట రెడీ అయ్యి. వంట చేసుకొని బుడ్డోనికి తినిపించి మంచిగా రిలాక్స్ అవుతున్నాము. పిల్లలు 4 గంటలకు వస్తారు కదా, వాళ్ళు వచ్చేలోపు ఎట్లయినా రావచ్చులే పోయి అనుకున్నాం. కానీ గుడి టైమింగ్స్ అయితే మర్చిపోయినాం అన్నమాట. అంటే ఆఫ్టర్నూన్ కొద్దిసేపు బంద్ చేస్తారు కదా, క్లోజ్ చేస్తారు కదా, ఆ విషయం మర్చిపోయినాము. సడన్గా గుర్తొచ్చి గూగుల్లో చెక్ చేస్తే 1 to 3 close అని ఉంది. నిజంగా కరెక్ట్గా 1 hour 1.5 hour time ఉంది. హాఫ్ అన్ అవర్లో రెడీ అయ్యి 12కి బయలుదేరినాం. 12:45కి రీచ్ అని చూపించింది అనమాట. సరే ఒక 5 నిమిషాల ముందు వెళ్ళినా కూడా లోపలికి వెళ్ళిపోతాం కదా అన్నట్టుగా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయినాం. కానీ ఎంత మనం ఫాస్ట్గా పోయినా కూడా క్యాబ్ అయితే పోయే టైంలోనే పోతుంది కదా. సో అట్లా మొత్తానికైతే రీచ్ అయ్యేలోపు అయితే ఒక అద్భుతం జరిగింది. ఆ అద్భుతం ఏంది అని అంటే వీడియో ఎండ్ వరకు చూస్తే మీకైతే తెలుస్తుంది. నిజంగా చాలా బ్లెస్డ్ డే ఆ రోజైతే. ఎంత హడావిడిగా అసలు భయపడుకుంటూ పోయినాం, అంత దూరం పోయిన తర్వాత క్లోజ్ అవుతుందేమో అని చెప్పేసి.
మొత్తానికి పెద్దమ్మ గుడికి అయితే వచ్చేసినాం అన్నమాట. మా చెల్లె ఫోటోషూట్ చేస్తుంటుంది. తనకిష్టమైన జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లి 2 ఏళ్ళ తర్వాత వస్తుంది అన్నమాట గుడికి. నేను తోలుకొస్తున్నా మళ్ళీ మా చెల్లెను. అమ్మ యాక్చువల్గా టెంపుల్ టైమింగ్స్ 1కి క్లోజ్ అన్నారు, బట్ ఓపెన్ ఉంది అంటున్నారు. చూడాలి లోపలికి అయిన తర్వాత. Keep watching.
నిజంగా కొన్ని కొన్ని సార్లు రాసి పెట్టి ఉంటే తప్పదంటారు కదా, అదైతే నిజంగా చాలా చాలా నిజమని నాకైతే కొన్ని ఎక్స్పీరియన్సెస్ వల్ల ఈ మధ్య బాగా తెలుస్తుంది. సో క్లోజ్ అయిపోతుంది అనుకున్నాం, ఆల్మోస్ట్ ఒక 5 నిమిషాల ముందు రీచ్ అయినాం. కాకపోతే అసలు టెంపుల్ క్లోజ్ చేయలేదంట, చేయట్లేదు ఆ రోజు. 2:30కో ఏమో క్లోజ్ చేసిర్రు, అది కూడా ఒక హాఫ్ అన్ అవర్, మళ్ళీ 3కి ఓపెన్ చేస్తారంట. నిజంగా అమ్మవారిని కూడా చూపిస్తున్నాను చూడండి, నాకు 2 కళ్ళు సరిపోలేదు. ఆ వీడియో షూట్ చేస్తున్నా కూడా అమ్మవారు అసలు సరిగ్గా రావట్లేదన్నమాట వీడియోస్లో. యాక్చువల్గా అక్కడ కొంతమంది పంతులు తీసుకొని ఇస్తున్నారు, చాలామంది షూట్ చేస్తున్నారు అని షూట్ చేసిన. మ్యాక్సిమం నేను పెద్దమ్మ టెంపుల్కి వెళ్తే అసలు ఇంత సాహసం ఎప్పుడు చేయనన్నమాట షూట్ చేయడానికి అమ్మవారిని. కాకపోతే ఈసారి అంత ఇబ్బంది ఏం అనిపించలేదు, అందరూ తీసుకుంటున్నారు కదా అని నేను కూడా షూట్ చేస్తే అమ్మవారిని అట్లా వీడియో తీస్తుంటే అసలు వీడియోలో క్యాప్చర్ అవ్వట్లేదు. అండ్ ఒక్కసారి క్యాప్చర్ అయ్యింది, కాకపోతే ఆ ఐస్ అయితే కళ్ళు నిజంగా ఓపెన్ చేసినట్టే అనిపించింది అమ్మవారిని చూస్తుంటే. గూస్ బంప్స్ వచ్చినాయి నాకు.
We are very lucky. అమ్మవారి దగ్గర ప్రశాంతంగా మంచి గాజులు అయితే దొరికినాయి అన్నమాట.
ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే అమ్మవారి దర్శనం అయిపోయినాక ఇంకొక పెద్ద టాస్క్ ఉంటుంది. అదేంటంటే ఇట్లా కాయిన్ నిలబెట్టడము. అమ్మవారికి ఏదైనా కోరిక కోరుకొని అట్లా కాయిన్ పెడితే నిలబడితే టైంని బట్టి ఉంటుంది, కొంచెం పరీక్షిస్తుంది అమ్మవారు. ఒక్కొక్కసారి 1 మినిట్ 1 సెకండ్లో కూడా అతుక్కుంటుంది కాయిన్, ఒక్కొక్కసారి 15-20 నిమిషాల పైన కూడా పడుతుంది. ఒక్కొక్కసారి అసలు ఎంత పెట్టినా కాయిన్ అనేది నిలబడదనమాట. సో అట్లా ఆ కాయిన్ని నిలబడితే కోరిక అయితే నెరవేరుతుంది అని చెప్పేసి అంటారనమాట. సో ప్రతిసారి 2-3 కాయిన్స్ అయితే పెడతాం మేము వచ్చిన తర్వాత. సో ఏదో ఒకటి మన నమ్మకం ఏదైనా కూడా మనం నమ్మేదాన్ని బట్టి ఉంటుంది కదా. సో అట్లా అంత ఇబ్బంది ఏం పెట్టలేదు అమ్మవారు. ప్రతిసారి కూడా ఒక 15-20 మినిట్స్ పడ్డ రోజులు కూడా ఉంటాయి నాకు కాయిన్ పెట్టినప్పుడు.
పెట్టేసిన ఆనందంలో ఉన్న అమ్మ పెట్టదు.
కానీ ఈసారి అయితే ప్రశాంతంగా ఒక 5 నిమిషాల్లో అయితే కాయిన్ పెట్టేసిన అనమాట. హ్యాపీగా అనిపించింది, ఓకే మంచి రోజులు రాబోతున్నాయేమో మనకు కూడా అని అనిపించింది అనమాట. సో అట్లా మొత్తానికైతే అమ్మవారి దర్శనం అయితే చేసేసుకొని గుడి పైననే ఒక 15-20 నిమిషాలు అయితే ప్రశాంతంగా కూర్చున్నాము. నిజంగా ఎవ్వరు కూడా ఏమనలేదు. ఒక్కొక్కసారి పంపించేస్తూ ఉంటారు, ఇక్కడ వెయిట్ చేయనియరు అనమాట ఎక్కువసేపు. సో కాయిన్ పెట్టేసిన తర్వాత ఒక 3 నుంచి 4 సార్లు మళ్ళీ దర్శనం చేసుకున్నాము. పోయిన ప్రతిసారి కూడా చేతిలో బ్యాంగిల్స్ పెట్టడం అనమాట. నిజంగా ఎంత హ్యాపీగా అనిపించిందో. ఈసారి అయితే భలే మంచిగా క్యాప్చర్ చేసిన. నిజంగా అమ్మవారిని చూస్తూ ఉంటే మనం చూస్తుందా అమ్మవారు అనే విధంగా అనిపించింది అనమాట నాకైతే.
రాగానే
కన్నయ్య కన్నయ్య ఏయ్, అది అంటే తెచ్చిన కదా.
ఇది అమ్మవారి దగ్గరది.
అట్లా కొద్దిసేపు బుడ్డోని కూడా మంచిగా ఆడిపించి అమ్మవారి ప్రాంగణంలో బయటకు వచ్చేసరికి ఫుల్ క్యూ లైన్ ఉంది. ఏందా అని అంటే అన్నదానం కోసం అంట. సో చిన్న పిల్లగాడు ఉన్నాడు కాబట్టి మేమైతే రిస్క్ తీసుకోలేదు అక్కడ. ఇంకా అమ్మవారి దగ్గర నుంచి అయితే వచ్చేస్తున్నాము. అండ్ మేము వచ్చే టైంకి పులిహార అవన్నీ కూడా క్లోజ్ అయిపోయినాయి అనమాట. సర్లే ఇంటికి వెళ్ళేది తిందాం అన్నట్టుగా బయలుదేరిపోయినాము. టెంపుల్ వ్యూ అయితే చూడండి ఎంత బ్లిస్ఫుల్గా ఉంటుందంటే అసలు రెండు కళ్ళు సరిపోవు అమ్మవారినైనా అమ్మవారి గుడినైనా చూడ్డానికి.
హారతి కూడా తీసుకొని హారతి కూడా కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోతున్నాం ఇంటికి. బాయ్ పెద్దమ్మ తల్లి, హ్యాపీ శ్రావణ మాసం.
హలో, మేము ఇంక్లూడ్ చేసినా
ఏంది పెద్దమ్మ తల్లి హ్యాపీ శ్రావణ మాసం చెప్పవా పెద్దమ్మ తల్లి? బ్యాక్గ్రౌండ్ లొకేషన్ ఎంత బాగా కనిపిస్తుంది చూడు.
శ్రావణ మాసం.
మొత్తానికైతే దర్శనం కంప్లీట్ చేసుకొని పిల్లలు వచ్చేలోపు ఇంటికైతే రీచ్ అయిపోయినాం అనమాట. వచ్చిన తర్వాత పొద్దున ఇంకా ఇంట్లో వాళ్ళకి కళ్ళు కడగలేదు కాబట్టి ఆ పుట్ట నుంచి తీసుకొచ్చిన పాలతోటి ఇంట్లో వాళ్ళకి కూడా కళ్ళు కడిగిపించిన అనమాట. యాక్చువల్గా పొద్దున్నే కంప్లీట్ అవుతుంది, బట్ ఇంకా ఆ రోజు హడావిడికి అసలు అవ్వలేదు. సరే అని చెప్పేసి ఇంకా ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అయితే ఇంకా మా ఇంట్లో వాళ్ళకి కళ్ళు కడిగిపిస్తున్నా. అండ్ ఇంకొక చిన్న విషయం ఎప్పుడు మర్చిపోయినా, అదేంటంటే కళ్ళు కడిగిన తర్వాత ఆడబిడ్డకైతే కట్నం పెట్టాల్సి ఉంటుంది అనమాట. రాఖీకి పెట్టినట్టుగానే నాగుల చవితికి కూడా కళ్ళు కడిగిన తర్వాత ఆడబిడ్డకి కానీ, ఆడబిడ్డ లేని వాళ్ళు కూడా భార్య పిల్లలకి భర్తకి కూడా కళ్ళు కడగవచ్చు. సో ఆడబిడ్డ ఉంటే ఆడబిడ్డ కడుగుతుంది. నార్మల్గా పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత కూడా వెళ్ళి కడిగేసి వస్తాము. కాకపోతే మళ్ళీ అక్కడ ఆడబిడ్డ వస్తుంది కదా, ఇప్పుడు అన్న వాళ్ళకి కూతురు పుట్టి అట్లా వచ్చినప్పుడు ఇంకా వాళ్ళు కడుగుతారన్నమాట. సో ఒకవేళ దూరం ఉండి ఇబ్బందిగా ఉంటే వెళ్ళాల్సిన అవసరం ఉండదు, అక్కడ ఆడబిడ్డ ఉంటుంది కాబట్టి. ఒకవేళ మనం దగ్గరలో ఉంటే వెళ్ళి కడిగేసి రావచ్చు. సో అట్లా ఇప్పుడైతే మా ఇంట్లో వాళ్ళకు మా అన్నదమ్ములకైతే ఇంకా నా కోడలు పుట్టింది కాబట్టి తనే కడుగుతుంది. ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళకి నేను మా పాప అయితే ఇట్లా formality అయితే చేస్తున్నాం అనమాట. సో ఇంకా ఆశీర్వాదం తీసేసుకొని మా ఆయన అయితే ఇంకా రిలాక్స్ అయిపోతుండ అనమాట. పొద్దున్న నుంచి వెయిట్ చేస్తున్నాడు బిడ్డ ఎప్పుడు వచ్చి కళ్ళు కడుగుతుందా అని.
అవ్వో ఆహా బాగానే అవుతున్నాయి జాగు, మంచిగా అర్థమవుతుంది ఆటలు. అమ్మా.
ఇది ఈరోజు షార్ట్ అండ్ స్వీట్ వ్లాగ్. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. ఇంకొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తానండి. Then bye bye, take care all of you.